మనిషి ఈ భూమిపైకి హాయిగా విహారానికొచ్చినట్టుండాలి. కానీ ఇతడేమో ఆహారానికో సంహారానికో వచ్చినట్టుంది, లేదా భిక్షకునిలా అడుక్కోడానికి జన్మ ఎత్తినట్టుంది. కనిపించిన వారినల్లా కాల్చుకు తింటున్నాడు. సర్వం తనదేనని కబళిస్తున్నాడు. ఈ ఆకలి ఎన్ని యుగాల నాటిదో అనిపిస్తోంది. ఈ శోకం ఏ కాలం నాటిదో, ఈ పాపం, ఈ కర్మ పరిపాకం ఏ జన్మదో. అంతగా సమరభేరి మ్రోగిస్తున్నాడు. సాగర ఘోషని తలపిస్తున్నాడు. నిన్నదాకా స్వైర విహారం చేశాడు. అత్యంత ధనికుడనని విర్రవీగాడు. తెల్లారేసరికి గుండె ఆగి మెదడు చిట్లి విగత జీవుడై పడి ఉన్నాడు. <laughs> ఇతడిని చూస్తే ఇతడిని చూస్తే అనిపిస్తోంది, అవును సుమా, ఇతడు భస్మాసురుడు అని. తన నెత్తిని తానే చెయ్య పెట్టుకుని అమాయకంగా బుగ్గి అయ్యాడని, తన మరణం తానే కొని తెచ్చుకున్నాడని అతని అంతిమ యాత్రను చూచి అంతా అనుకుంటున్నారు. ఎందరి ఆగ్రహానికో గురయ్యాడని, వారి ఆగ్రహ జ్వాలలు భస్మం చేశాయని.
ఒక దారి ఉంటేనే మరో దారి పుడుతుంది, ఒక అడుగు వేస్తేనే మరో అడుగు పడుతుంది. గమనం వేరైనా గమ్యం ఒకటేనా, దిక్కులు మారినా ధ్యేయం ఒకటేనా, ధ్యేయం ఒకటేనా. ఓ మనిషి తిరిగి చూడు, ఓ మనిషి తిరిగి చూడు, ఎందరున్నారు ఇలా ఇంకెందరున్నారు.